ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే, తంగెడు పువ్వప్పునే గౌరమ్మ, తంగెడు కాయప్పునే, తంగేడు చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార కలికి చిలకల్లార కందువ్వ గుడ్డలు రాను మూడడుగులు తీరుద్ర రాక్షలు తారు గోరెంటలు ముచ్చంపు గొడుగులు మువ్వ సిరి మేడల్లో ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే, బంతియ పువ్వప్పునే గౌరమ్మ, బంతియ కాయప్పునే, బంతియ చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార కందువ్వ గుడ్డలు రాను మూడడుగులు తీరుద్ర రాక్షలు తారు గోరెంటలు ముచ్చంపు గొడుగులు మువ్వ సిరి మేడల్లో ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే, గోరెంట పువ్వప్పునే గౌరమ్మ, గోరెంట కాయప్పునే, గోరెంట చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార కందువ్వ గుడ్డలు రాను మూడడుగులు తీరుద్ర రాక్షలు తారు గోరెంటలు ముచ్చంపు గొడుగులు మువ్వ సిరి మేడల్లో ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే, కట్లాయి పువ్వప్పునే గౌరమ్మ, కట్లాయి కాయప్పునే, కట్లాయి చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార కందువ్వ గుడ్డలు రాను మూడడుగులు తీరుద్ర రాక్షలు తారు గోరెంటలు ముచ్చంపు గొడుగులు మువ్వ సిరి మేడల్లో ఘనమైన పొన్న పువ్వులే గౌరమ్మ గజ్జల వడ్డాలమే. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే, చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే, చామంతి చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార కలికి చిలకల్లార కందువ్వ గుడ్డలు రాను మూడడుగులు తీరుద్ర రాక్షలు తారు గోరెంటలు ముచ్చంపు గొడుగులు మువ్వ సిరి మేడల్లో ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే, గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే, గుమ్మాడి చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార కలికి చిలకల్లార కందువ్వ గుడ్డలు రాను మూడడుగులు తీరుద్ర రాక్షలు తారు గోరెంటలు ముచ్చంపు గొడుగులు మువ్వ సిరిమేడల్లో ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే గోరెంట పువ్వప్పునే గౌరమ్మ గోరెంట కాయప్పునే. గోరెంట చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార కలికి చిలకల్లార కందువ్వ గుడ్డలు రాను మూడడుగులు తీరుద్ర రాక్షలు తారు గోరెంటలు ముచ్చంపు గొడుగులు మువ్వ సిరిమేడల్లో ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే. ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే బీరాయి పువ్వప్పునే గౌరమ్మ బీరాయి కాయప్పునే. బీరాయి చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార కలికి చిలకల్లార కందువ్వ గుడ్డలు రాను మూడడుగులు తీరుద్ర రాక్షలు తారు గోరెంటలు ముచ్చంపు గొడుగులు మువ్వ సిరిమేడల్లో ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే. ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే పొట్లాయి పువ్వప్పునే గౌరమ్మ పొట్లాయి కాయప్పునే. పొట్లాయి చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార కలికి చిలకల్లార కందువ్వ గుడ్డలు రాను మూడడుగులు తీరుద్ర రాక్షలు తారు గోరెంటలు ముచ్చంపు గొడుగులో మువ్వ సిరిమేడల్లో ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే. ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే కాకర పువ్వప్పునే గౌరమ్మ కాకర కాయప్పునే. కాకర చెట్టు కింద కాకర చెట్టు కింద ఆట చిలకలు రెండు పాట చిలకలు రెండు కలికి చిలకలు రెండు కందువ్వ గుడ్డలు రాను మూడడుగులు తీరుద్ర రాక్షలు తారు గోరెంటలు ముచ్చంపు గొడుగులు మురుగ సిరిమేడల్లో ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే. ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే, సోరాయి పువ్వప్పుడే గౌరమ్మ, సోరాయి కాయప్పునే గౌరమ్మ. సోరాయి చెట్టు కింద ఆట చిలకల్లార పాట చిలకల్లార కలిగి చిలకల్లార కందువ గుడ్డలు రాను మూడడుగులు తీరుద్ర రాక్షలు తారు గోరెంటలు ముచ్చంపు గొడుగులు మువ్వ సిరి మేడల్లో ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే.